అధ్యక్షత వహించినటువంటి మిత్రుడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు పూజ్యులు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారికి అలాగే మరో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి శ్రీ వేణుగోపాల్ గారికి అలాగే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి ఇంకా వేదిక మీద ఉన్నటువంటి నా తోటి సహచర మంత్రివర్గ సభ్యులందరికీ సిడబ్ల్యూసి సభ్యులకి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి రాష్ట్ర కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులందరికీ అలాగే ఈ సంవిధాన సామాజిక న్యాయ సదస్సు మారుమూల ప్రాంతాల నుంచి సహితం అనేక గ్రామాల నుంచి కదిలి వచ్చినటువంటి ప్రాణ సమానులైన కాంగ్రెస్ నాయకులారా మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఈనాటి ఈ సభ చాలా చారిత్రాత్మకమైనటువంటి సభ సాక్షాత్తు నేరుగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి గ్రామ శాఖ అధ్యక్షులతో నేరుగా మాట్లాడటానికి ఏర్పాటు చేసినటువంటి సభ ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది వచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మన కోసం ఎంతో దూరం నుంచి వచ్చి సందేశించినటువంటి పెద్దలకి ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ చిన్న విషయాలు రెండు మూడు విషయాలు చెప్పి ముగిస్తాను మిత్రులారా ఈరోజు దేశంలో ఒక సాద్ధాంతిక పోరాటం జరుగుతా ఉంది రాజ్యాంగాన్ని రక్షించాలని కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఒక పక్కన రాజ్యాంగాన్ని రూపు మార్చాలని బీజేపీకి సంబంధించినటువంటి ఎన్డీఏ కూటమి ఒక పక్కన భారత రాజ్యాంగం అంటే అదేదో కేవలం పుస్తకం కాదు కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజల ఆలోచనలు పూజ బాపూజీ మహాత్మా గాంధీ గారి ఆలోచనలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలు జ్యోతిరావు పూలే గారి ఆలోచనల్ని పొందుపరిచి ప్రజల అవసరాల కోసం అందించినటువంటి అద్భుతమైనటువంటి గ్రంథం భారత రాజ్యాంగం భారత రాజ్యాంగమే లేకపోతే ఈ దేశంలో సామాన్యులకి పేదలకి దళితులకి గిరిజలకి ఎవరికి కూడా ఎటువంటి హక్కులు లేకుండా కేవలం రాజులకి రాజ్యాధికారం చేసేటువంటి పెద్దలకి మాత్రమే సమాజంలో ఉన్నటువంటి గౌరవం దక్కేది అటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా సమానమైనటువంటి హక్కుని గౌరవాన్ని కల్పిస్తూ ఈ దేశ సంపదని ఈ దేశంలో ఉన్నటువంటి అవకాశాలని అందరికీ సమానంగా అందించాలని ఈ భారతదేశానికి బాబాసాహెబ్ అంబేద్కర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని అందిస్తే దాన్ని అమలు చేయాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున మన అందరం మన నాయకులు పోరాటం చేస్తూ ముందుకు పోతా ఉన్నాం దాన్ని నిలబెట్టుకోవటమే మనందరి భవిష్యత్ పొరపాట్ల భారత రాజ్యాంగానికి చిన్న ఇబ్బంది జరిగినా ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్యులు అందరూ కూడా హక్కులు కోల్పోయేటువంటి అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు ఈ దేశంలో దాపురిస్తాయి అటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపుతో ఈ రాష్ట్రంలో మీ అందరి ఆశీస్సులతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఈనాటి వరకు ఆ సామాజిక న్యాయ సూత్రాన్ని అమలు చేస్తూ అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాల్ని ఈరోజు రాష్ట్రంలో తీసుకొని వచ్చారు ప్రతి గ్రామం నుంచి కదిలి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఈనాడు సభా వేదిక మీద నుంచి అంది వచ్చినటువంటి సమాచారాన్ని తీసుకొని ప్రతి గడపకి తీసుకొని వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేయడం కోసమే కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా పదేళ్లు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసినటువంటి టిఆర్ఎస్ పార్టీ లేకపోతే ప్రజల గురించి ఏమాత్రం పట్టించుకోనటువంటి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన అవాకులు చవాకులు పేర్లు బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం అందుకే వాస్తవాల్ని మీ అందరి ముందు ఉంచి మీ ద్వారా ప్రతి ఇంటికి సమాచారాన్ని చేరవేయాలనేటువంటి ఆలోచనతోనే కొన్ని లెక్కలతో సహా కొన్ని అంశాలను మీ దృష్టికి తీసుకొని రాదు మిత్రులారా ఆలోచన చేయండి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన హామీ మేరకు రైతు భరోసా పేరు మీద దాదాపు అరవై తొమ్మిది లక్షల కుటుంబాలకి రైతాంగ సోదరులకి ఇప్పటికీ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల రూపాయల్ని రైతు భరోసా పేరు మీద రైతుల అకౌంట్లు వేసాం కేవలం తొమ్మిది రోజుల్లో కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లని బహుశా భారతీయ చరిత్రలో ఎవరు వేసి ఉండరు అది మన ప్రభుత్వం మన రాష్ట్రంలో మనమే వేసాం కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతు రుణమాఫీ ఆనాడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తే రెండు లక్షల రుణమాఫీ చేస్తారా అని హాస్యమాడినటువంటి ప్రజలందరికీ బుద్ధి చెప్పేటట్టుగా కేవలం మూడు నెలల్లో కేవలం మూడు నెలల్లో ఇరవై వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల మంది రైతాంగ సోదరులకి రుణమాఫీ చేసినటువంటి చరిత్ర మన ప్రభుత్వానికి అంతేకాదు మిత్రులారా అదే రైతాంగ సోదరులు పండించినటువంటి ధాన్యానికి సన్న ఓట్లు ధాన్యానికి కొనటానికి బోనస్ పేరు మీద ఒక్కొక్క క్వింటాల్కి ఐదు వందల రూపాయల లెక్క ఈరోజు కొనుగోలు చేసినటువంటి ప్రతి క్వింటాల్కి వారి అకౌంట్లో డబ్బులు వేసాం అంతేకాదు అధ్యక్షులారా రైతాంగ సోదరుల గురించి ఆలోచన చేసి వారి ఇన్సూరెన్స్ కోసం దాదాపు నలభై రెండు లక్షల మంది రైతాంగ సోదరులకి రెండు వేల నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయలతో రైతాంగ సోదరులకి ఇన్సూరెన్స్ చేశాం రిలీఫ్ మెజర్స్ సబ్జెక్ట్ పది సంవత్సరాలు పంట నష్టం జరిగితే ఏ ఒక్క రోజు కూడా పట్టించుకోనటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించిన ఆనాటి నాయకులు ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు రైతుల గురించి మన ప్రభుత్వం రాగానే పంట నష్ట పరిహారాన్ని అంచనా వేసి లెక్క దాదాపు రెండు వందల అరవై కోట్ల రూపాయల్ని ఈ రాష్ట్రంలో పంపిణీ చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాలు పవర్ సబ్సిడీ స్నేహితుల రైతాంగ సోదరుల కోసం ఈ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది లక్షల పంపు సెట్లకి ఇరవై తొమ్మిది లక్షల వ్యవసాయ పంపు సెట్లకి ఇప్పటికే పదిహేడు వేల కోట్ల రూపాయల్ని ప్రభుత్వం విద్యుత్ శాఖకి రైతుల పక్షాన కట్టిందని చెప్పడానికి నేను గర్వంగా చెప్తా అధ్యక్ష మీ అనుమతితో ఇంకా రెండు విషయాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లేని నిరుపేద ప్రజానికి కానీ భూమి ఉన్నటువంటి వాళ్ళకే కాకుండా కూలి వ్యవసాయ కూలీలకు కూడా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా తీసుకొని వచ్చి ఈ రోజు మన ప్రభుత్వం అమలు చేస్తా ఉంది అట్లాగే మిత్రులారా చేయుత పథకానికి నలభై మూడు లక్షల మందికి పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇప్పటికీ పంపిణీ చేశాం పెన్షన్దారులకి ఇందిరమ్మ ఇల్లు ఒక్కసారి ఆలోచన చేయండి ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల లెక్కన ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లకి తగ్గకుండా రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇళ్లకి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లని శాంక్షన్ చేసింది అట్లాగే మహాలక్ష్మి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయటం కోసం దాదాపు నూట ఒక వంద ఎనభై ఎనిమిది కోట్ల సారి ఈ రాష్ట్రంలో మహిళలు ప్రయాణం చేస్తే వాళ్ళందరి కలిపి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పటికే ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది గృహోద్యోతి మిత్రుల ఆలోచన చేయండి ఈ రోజు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు దాదాపు ప్రతి గ్రామంలో ఎనభై శాతం ప్రజానికం రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుని అనుభవిస్తూ దాదాపు యాభై ఒక్క లక్షల కుటుంబాలకి యాభై ఒక్క లక్ష కుటుంబాలకి ఈరోజు ఉచితంగా రెండు వందల యూనిట్లు పవర్ ఇస్తూ వాళ్ళ కోసం రెండు వేల నూట పది కోట్ల రూపాయల్ని ఇప్పటికి రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ శాఖకి నిధులు చెల్లించింది ఎల్పిజి సిలిండర్ పేదవాళ్ళకి ఐదు వందల రూపాయలకే ఎల్పిజి సిలిండర్ ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ అధికారంలో ఇస్తామని హామీ మేరకు ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల నలభై ఒక్క కోట్ల రూపాయల్ని ఎల్పిజి సిలిండర్ ఐదు వందలకే ఇచ్చేటట్టుగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నిధులు చెల్లించి మిత్రులర ఒక్కసారి ఆలోచన చేయండి పేదవాళ్ళు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు అనారోగ్యానికి గురిగైతే వైద్యం చేపించుకోవడానికి అవకాశం లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పెంచి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు లక్షల కుటుంబాలకి ఈరోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేస్తా ఉన్నాం అట్లాగే వడ్డీ లేని రుణాలు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఇరవై వేల కోట్ల రూపాయల సంవత్సరానికి వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని ఆలోచన చేయటమే కాదు ఈ సంవత్సరం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు దాటాం ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయల్ని మహిళలందరికీ వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిందని చెప్పి సగౌరవంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా మిత్రులర రైస్ సబ్సిడీ సన్న బియ్యం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు లక్షల కుటుంబాలు బహుశా దేశంలో ఎక్కడా లేదు రేషన్ కార్డు వాళ్ళందరికీ సన్న బియ్యం ఇచ్చి ఫైన్ రేస్ ఇచ్చి ఈరోజు దాదాపు కోట్లతో కానీ సన్న బియ్యంతో కానీ పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి రాష్ట్రంలో పేదలందరికీ సన్న బియ్యం ఇస్తా ఉన్నాం ఇవి వీటితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు చదువుకోవటం కోసం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రభుత్వ భవిష్యత్ ఒక్కొక్క స్కూలు రెండు వందల కోట్ల రూపాయలతో ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా ఈ రాష్ట్రంలో నూట ఐదు స్కూల్స్ ని ఒకటేసారి శాంక్షన్ చేసినటువంటి చరిత్ర మన ప్రభుత్వానికి గర్వంగా గ్రామాల్లోకి వెళ్ళి చెప్పండి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద గిరిజన కుటుంబాలకు వాళ్ళందరికీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద ఇచ్చినటువంటి దాదాపు ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాలు ఈరోజు ఇందిరా సవర గిరి జల అనే పథకం పెట్టి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో నలమల అడవుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లాంఛనంగా ప్రారంభం చేస్తే ఆదిలాబాద్ నుంచి అటు భద్రాచలం అటు కృష్ణా పరివాక ప్రాంతంలో ఉన్న ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాలకి సోలార్ పంప్ పాటు డ్రిప్ ఇరిగేషన్ స్ప్రింక్లర్స్ ఇచ్చి వాళ్ళు అద్భుతంగా ఉద్యానవన పంటలు పెంచుకోవటానికి కావలసిన ఏర్పాట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది ఇటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు బహుశా ఈ రాష్ట్రంలో ఎవరు చేసి ఉండరు ఈరోజు మనం తప్ప ఎవరు చేయలేరు కేవలం సంవత్సరాల కాలంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల కోసం నిలబెట్టినటువంటి ప్రభుత్వం ఇన్నిరమ్మ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం పనిచేసే ప్రభుత్వం ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరతా ఉంటే చూసి తట్టుకోలేక ఏడ్చేటువంటి రాజకీయ పార్టీల నాయకులకి ఇంటింటికి వెళ్ళి మీరు వాళ్ళకి తెలియజెప్పి వాళ్ళకి ఇలా విమర్శలు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాలని ఈ సంక్షేమ కార్యక్రమాన్ని ప్రతి గడపకి తీసుకొని వెళ్ళాలని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ ప్రజల కోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని మాటిస్తూ ముగిస్తూ ఉన్నాను జై హింద్ జై కాంగ్రెస్ మిత్రులరా ఇక్కడ మాన్యులు కరిగే గారితో పాటు ఇక్కడ కేసీ వేణుగోపాల్ గారు కూడా ఉన్నారు మా ఏఐసిసి జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్ ఆర్గనైజేషన్ ఎక్బార్ అభివాత్ కర్ వి బస్సేవామ్లీ వెల్కమ్స్ కె వేణుగోపాల్ గారు ఎంపీ ఫ్రమ్ మల్లపూజ అండ్ జనరల్ సెక్రటరీ ఆఫ్ ఏఐసిసి ఇన్ఛార్జ్ ఆఫ్ ఆర్గనైజేషన్ who is here to strengthen our telangana congress team. venugopal Garu has begun his political career as an mla from alappuja in 1996. then he served in lok sabha and raj sabha now he is a lok sabha member. he also has been a union minister of state for civil aviation power during upa era, demonstrating in acumen in governance and policy making. since april 17, venugopal ji has served as a sgc organization. Overseeing critical party restructuring and grassroot level empowerment, recently emphasized the need for quality leadership from booth level, urging the U Congress in Kerala to identify natural local leaders, showing his commitment to organization revival. Today, with his guidance, we recommit ourselves to building a more vibrant, disciplined, and people centered Congress. లెట్స్ వెల్కమ్ వేణుగోపాల్ గారు లీడర్షిప్ అండ్ మచ్ పవర్ టుగెదర్ పెద్ద చప్పట్లతో వారికి స్వాగతం పలకాల్సిన కోరుతా ఉన్నాను నాకు కొల్ల ఏళ్ళ తరబడి ఈజ్ బీన్ మై గైడ్ ఈజ్ బీన్ మై గురు థ్యాంక్ యూ వేణుగోపాల్ సార్ ఇప్పుడు మీ నక్ష ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాట్లాల్సిన కోరుతా ఉన్నా ஜ படி சிங்கே கெஸ் சூரிய மன ராந்தி பிளதீசி அடி முன்காடு விடுபு மினவான ఢిల్లీకి ఇన్పియాలి మోడీ గుండెలు ఎదరాలి జై కాంగ్రెస్ ధన్యవాదాలు మిత్రులారా సామాజిక న్యాయ బేరి కాంగ్రెస్ పార్టీ ప్రాణ సమానులైన గ్రామ కమిటీ అధ్యక్షులు క్రియాశీలక కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించిన మిత్రులు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు యాభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన దురంధరుడు బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ నుంచి ఏఐసిసి అధ్యక్షుడిగా అన్ని బాధ్యతలను నిర్వహించి ఈనాడు మనకు దశ నిర్దేశం అందించడానికి విచ్చేసిన పెద్దలు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు ఎన్ఎస్వై నుంచి నేటి వరకు ఓటమి ఎరగకుండా కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక రాజకీయాలలో రాటుదేలి కేరళ నుంచి ఈ రోజు ఢిల్లీ స్థాయిలో ప్రధాన కార్యదర్శి ఆర్గనైజేషన్ బాధ్యత తీసుకుని వివిధ రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీని సమన్వయం చేస్తూ సమస్యలను పరిష్కరిస్తూ ఈరోజు మనకు అండగా నిలబడడానికి విచ్చేసిన పిఏసీ చైర్పర్సన్ కేసీ వేణుగోపాల్ గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు బట్టి విక్రమార్క గారికి వేదికను అలంకరించిన సహచర మంత్రివర్గ సభ్యులు పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు ప్రభుత్వ సలహాదారులు జిల్లా పార్టీ అధ్యక్షులు మండల పార్టీ అధ్యక్షులు గ్రామ కమిటీ అధ్యక్షులు ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు ఈ సమావేశానికి స్వాగతం సుస్వాగతం మిత్రులారా మీకందరికీ తెలుసు తెలంగాణలో మాకు తిరుగు లేదని అహంకారంతో రంకెలేస్తూ విర్ర వీగుతున్న సమయంలో కల్వకుంట్ల గడిని బద్దలు కొట్టి మూడు రంగుల జెండా చేత భూని మూడు రంగుల కండువా మెడలో కట్టుకొని గుండెల నిండా ధైర్యం నింపుకొని తెలంగాణ నలుమూలల నాలుగు కోట్ల మందిని చైతన్యం చేస్తూ తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ప్రతి తలుపును ప్రతి గుండెను తట్టి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు ఇదే ఎల్బీ నగర్ మైదానం సాక్షిగా మన నాయకురాలు తెలంగాణ ప్రధాత శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో యువకులు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఇక్కడనే ప్రజా రాజ్యం ప్రజా పరిపాలన ఇందిరమ్మ రాజ్యాన్ని ఇక్కడనే మనం ఏర్పాటు చేసుకున్నాం ఆనాడు మొదలుపెట్టిన మన నడక ఈనాడు తెలంగాణలో నలుమూలల్లో రైతుల విషయంలో కావచ్చు మహిళలు కావచ్చు విద్యార్థులు కావచ్చు నిరుద్యోగ యువకులు కావచ్చు ఉద్యమకారులు కావచ్చు అమరవీరుల కుటుంబాలు కావచ్చు తెలంగాణలో ప్రతి ఒక్కరిని తడుతూ ప్రతి గుండెకు చేరుతూ రోజు ప్రజా పరిపాలనను అందిస్తూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్న మిత్రులారా ఈ పద్దెనిమిది నెలల్లో